మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసు క్రీస్తు నుండి మీ కృపయు సమాధానమును కలుగును గాక. ఆమేన్. మీ అందరూ బాగున్నారా? దేవుని కృపలో మీ అందరూ వర్ధిల్లుచున్నారని నేను నమ్ముచున్నాను. ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ మీ విశ్వాస జీవితంలో, క్రైస్తవ జీవితంలో, ప్రార్థన జీవితంలో మీరు ముందుకు కొనసాగిపోతున్నారని నేను విశ్వసిస్తున్నాను. జ్ఞాపకం చేసుకుని పిల్లరా, మీకు తెలియజేయాల్సినటువంటి విషయం ఏంటంటే, మీరు మాకు అందిస్తున్న ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మేము మానక తప్పక ప్రార్థిస్తూ ప్రభుత్వ పాదాలు చెంత ఉంచుతున్నాం. దిగులు పడకండి, భయపడకండి. ఆయన ఎవరికి అన్యాయం చేసే దేవుడు కాదు. తప్పకుండా ప్రతి ఒక్కరికి న్యాయం జరిగిస్తాడు. కాబట్టి ఆయన యందు మాత్రమే మీ విశ్వాసము, నిరీక్షణ, ఆశలు, కోరికలు ప్రతి ఒక్కటి కూడా ఉంచుకొని మీ జీవితంలో మీరు ముందుకు కొనసాగిపోవాలని కోరుకుంటూ ఈ దిన అంశంలోకి మనం అడుగు పెడదాం. అయితే దేవుడు మేలు చేయుటకు నిన్ను సిద్ధపరుచుచున్నాడు. దేవుడు మేలు చేయుటకు నిన్ను సిద్ధపరచుచున్నాడు అన్న ఒక అంశం మీద కొద్ది మాటలు మరి ఈరోజు ధ్యానించుకుందాం పిల్లరా. అయితే ఆ దేవుడు మన జీవితంలో ఏదన్నా మేలు కార్యం చేయాలన్నా, లేదంటే మనల్ని ఆశీర్వదించాలన్నా, మనల్ని ముందుగానే, అంటే కొద్ది రోజుల ముందు నుంచి మనల్ని సిద్ధపరుస్తాడు. ఆ సిద్ధపరిచే క్రమం ఎలాగుంటుందంటే, కొద్దిగా నొప్పిగా, కొద్దిగా బాధగా, రాళ్ళు తగిలిన విధంగా, నిందలు పడినటువంటి విధంగా, అవమానాలు పొందే విధముగా ఉంటాయి. అయితే ఇవన్నీ కూడా మనం దేనికి సూచనగా గమనించాలి అంటే, దేవుడు మన జీవితంలో మంచి చేయనున్నాడు, దేవుడు మా జీవితంలో మేలు చేయనున్నాడు అన్న ఒక విషయాన్ని మీరు ఎరగాలి. ఈ విషయాన్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మనల్ని ఆయన సిద్ధపరచాలి. ఆయన ఇచ్చే ఆశీర్వాదాన్ని మనం హ్యాండిల్ చేయాలంటే మనం సిద్ధపడాలి. ఇన్ని దెబ్బలు తగలాలి మనకు. మనకు గుర్తుపెట్టుకోండి ప్రియులారా, దేవుడు మిమ్మల్ని శ్రమ పెట్టి, మిమ్మల్ని నిందించి, మీ మీద అబద్ధ సాక్ష్యములు పలికించి, లేదంటే ఇంకొకటి చేసి ఇంకొకటి చేసి బాధ పెట్టి పెట్టాలని చెప్పి ఆయన ఉద్దేశం కాదు. అలాగ పెడితే దేవుని నుంచి బయటికి వెళ్ళిపోతాం కదా మనమే. ఆలోచించండి. చాలా మంది మనుషులు, ఇతరుల మనుషులు వాళ్ళని ఏదన్నా ఒక మాట అంటేనో, ఒక దెబ్బ కొడితేనో పడలేరు. ఇన్ని బాధలు పెడుతుంటే దేవునిలో మనం ఉండగలమా? ఉండరు. ఎవరు ఎవరు కూడా ఉండరు. ఎందుకంటే దేవుడు మమ్మల్ని ఇన్ని కష్టాలు పెడతాం, మేము వెళ్ళిపోతామని చెప్పేసి బైబిల్ చదవడం మానేయడం కానివ్వండి, ప్రార్థించడం మానేయడం కానీ ఇన్ని చేస్తారు. ఇది దేవునికి ఇష్టమా? కాదు. అయితే ఆయన మోటో ఏంటంటే, లోకము నుంచి ఏమీ నువ్వు పొందుకోలేవు, లోకము ఏ విధంగా నీకు ఉపయోగపడదు, లోకము నుంచి ఏ మంచి కార్యము కూడా నీకు కలుగదు అని ఆయన చెప్పాలని ఆయన ఆశ. ఆయన ఆశ అంటే ఆ దేవుని మూలముగానే ప్రతి ఒక్కటి మనకు కలుగుతుంది. బాధ అయినా, సంతోషమైన, ఏడుపైనా, దుఃఖమైన, లేదంటే అత్యధిక ఆశీర్వాదమైనా కూడా ప్రతి ఒక్కటి దేవుని మూలముగానే కలుగుతాయి. మన జీవితంలోకి మనల్ని మోసం చేయడానికి ఎవరన్నా వచ్చినా, మనకు కీడు తలపెట్టాలని ఎవరన్నా వచ్చినా, లేదంటే ఇంకోటి చేయాలి ఇంకోటి చేయాలని వచ్చినప్పటికీ వారిని దేవుడే మన జీవితంలోకి పంపిస్తాడు. ఎందుకంటే చూడండి, దేవుని అనుమతి లేకుండా అపవాది కూడా ఏమీ చేయలేదు. యోబు జీవితంలో కూడా యోబుని ఏదన్నా చేసుకో కానీ తన ప్రాణం మీద నీకు హక్కు లేదని చెప్తాడు. అదే విధముగా నీవు మనుషులకి ఎన్ని శ్రమలన్నా పెట్టు, అపవాదితో అనే మాట దేవుడు ఎన్ని శ్రమలైనా పెట్టు, నా బిడ్డ నిలకడగా నిలబడతాడు. ఎన్ని కీడన్నా చెయ్యి, ఎన్ని కీడులన్నా తనకు తలపెట్టు, నా బిడ్డ నిలకడగా నిలబడతాడు. ఎందుకు దేవుడు అలా అపవాదికి ఆ ధైర్యంగా మనల్ని విడిచిపెడతాడంటే, యోబుని విడిచిపెట్టినట్లు పెట్టినట్టు దేవునితో మనకు కలిగి ఉన్న సంబంధం ఉంటుంది చూసారా, ఆ సంబంధంలో దేవుడు మనల్ని నమ్ముతాడు. ఆ నా బిడ్డ నాలో ఎక్కువగా ఉన్నాడు, నాలో నడుస్తున్నాడు, దృఢంగా నిలబడగలిగాడు, వాక్యం అనే ఖడ్గము నిత్యము పోరాడేవాడిగా తయారయ్యాడు, సిద్ధపడ్డాడు అని దేవుడు ఆయన క్లియర్ చేసుకుంటాడు ఆ విషయాన్ని. ఆయన ఆ మాటను తలుచుకొని ఈ శ్రమల్ని మన జీవితంలోకి అనుమతిస్తాడు ప్రియులారా. ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. అయితే ఇవన్నీ కూడా మనకు పెట్టిన పరీక్ష సమయం అంతా కూడా అయిపోయేంత వరకు మనం ఉండాల్సిందే, మనకి వేరే చాయిస్ లేదు. ఎందుకంటే దేవుడు ఆ పనులన్నింటినీ మన జీవితంలో ఎందుకు చేస్తున్నాడు, ఎందుకు ఆ పరిస్థితులు మన జీవితంలో తీసుకొస్తున్నాడు అని అంటే దానికి కారణం ఏంటి? మనల్ని ఆశీర్వాదవంతులుగా చేయాలని ఆయన ఆశ. ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. అయితే యిర్మీయా గ్రంథము పదిహేనవ అధ్యాయము పదకొండవ వచనం కనుక మనం ఒకసారి గమనించినట్లయితే, యిర్మీయా గ్రంథము పదిహేనవ అధ్యాయము పదకొండవ వచనము, అందుకు యెహోవా నిశ్చయముగా నీకు మేలు చేయవలనని నేను నిన్ను బలపరుచుచున్నాను, కీడు కాలమున ఆపత్కాలమున నీ శత్రువులు నిశ్చయముగా నీకు మొరలిడినట్లు చేయుదునని సెలవిచ్చుచున్నాను. ఏంటి? చేయుదునని సెలవిచ్చెను. మనకు సెలవిస్తాడు ఆయన. ఏం సెలవిస్తాడు? అయా, నీ జీవితంలో మేలు కలిగించాలని, మేలు క్రియలు నీ జీవితంలో జరిగించాలని చెప్పి నిన్ను బలపరుస్తున్నాను నేను. ఆపత్కాలమున కీడు కాలమున నీ శత్రువులు నిశ్చయముగా నీకు వచ్చి మొరడిల్లినట్లు చేయుదునని సెలవిచ్చుచున్నాను. ఈ విషయం చెప్తాడు ఆయన మనకు. అప్పుడు మనం జ్ఞాపకం చేసుకోవాలి, మనకు తట్టాలి అది. ఓహో, దేవుడు నన్ను సిద్ధపరుస్తున్నాడు, నన్ను బలపరుస్తున్నాడు, ఈ విషయాన్ని బట్టి నన్ను తయారు చేస్తున్నాడు, ఈ పరిస్థితులు నా జీవితంలో వస్తాయి, ఇవేమి కూడా నేను పట్టించుకోకుండా అపవాదిని నేను దూరం పెట్టి అపవాది నా జీవితంలో నుంచి తరిమి కొట్టే పరిస్థితులు ఇవన్నీ కూడా దేవుడు నాకు చేస్తున్నాడు తప్పనిస్తే దేవుడు నాకు ఎటువంటి కీడు కూడా తలపెట్టడం లేదు. చూడండి, చాలా మంది ఒక మాట అంటారు, ఏమంటారంటే, అయ్యా దేవుళ్ళో ఉన్నప్పటికీ, దేవుళ్ళో గట్టిగా దృఢంగా నిలబడి ఉన్నప్పటికీ మాకెందుకు కీడు తలపెడతాయి, మాకెందుకు అనారోగ్య సమస్యలు వస్తాయి, అత్యధికంగా అత్యధికముగా మేము ఎందుకు బాధపడాల్సి వస్తుంది అని. చూడండి, మీకు ఒక అనారోగ్య సమస్య సమస్య వచ్చిందంటే దేవుడు ఒక పెద్దది తప్పించి అది మీకు అనుగ్రహించాడని అర్థం. అపవాది నుంచి ఒక పెద్ద ఆ సమస్యను మీ నుంచి తొలగించి మీకు చిన్నది ఇచ్చాడు. దాన్ని దేవుని కృతజ్ఞతాస్తుతులు చెప్పుకోవాలి మీకు. ఎందుకు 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 చెప్పుకోవాలి? పెద్దది ఇంకేదో కలగపోయిందా మీకు? దేవుడు మిమ్మల్ని కాపాడి రక్షించి చిన్నదాంతో బాగుంటేసాడు. కానీ అది మనం ఆలోచించాం. మనమేం ఆలోచిస్తామంటే దేవుడు నా పక్షాన లేడు, దేవుడు నన్ను చూసుకోవడం లేదు, దేవుడు నన్ను విడిచిపెట్టేశాడు, నేను ఇంత అనారోగ్య పాలయ్యాను, నేను నా ఆస్తులన్నీ కోల్పోయాను, నా పేరు ప్రఖ్యాతులన్నీ కోల్పోయి దేవుడు నాతో లేడు, దేవుడే లేడు అసలు అని చెప్పి మనం దుష్ప్రచారం చార్జ్ చేస్తాం, దుష్ప్రచారం మనం మొదలు పెడతాం. కాకపోతే ఈ విషయాన్ని మనం ఎంచుకునేదానికి, ఈ విషయాన్ని మనం చూస్ చేసుకునేదానికి చాలా టైం పడుతుంది. నేను దానికి విషయం చెప్తున్నాను మీకు. అందుకే ఈ విషయాన్ని, అంటే దేవుడు మమ్మల్ని బలపరుస్తున్నాడు అనే విషయాన్ని మనం చూస్ చేసుకునేదానికి కొన్ని సమయం పడుతుంది. ఎందుకంటే ఆత్మీయ జీవితంలో ఒక రోజులో జరగాలంటే ఏది జరగదు. ఎందుకంటే because మనుషులు అల్ప విశ్వాసులు. విశ్వాసం అనేది మనుషులకు ఉండదు మ్యాక్సిమం. ఏ పని చేసినప్పటికీ దేవునికి మొట్టమొదటి ప్రాధాన్యత ఇవ్వాలి అని పరిశుద్ధ గ్రంథం మనకు చెప్తుంది. అది మనుషులు చేయరు. ఏ పనిలో అయినప్పటికీ దేవుని చిత్తము లేకపోతే ఆ పని జరగదు అని కూడా పరిశుద్ధ గ్రంథం మనకు సెలవిస్తుంది. ఆ చిత్తాన్ని తెలుసుకోవాలని మనుషులు చూడరు. ఇవన్నీ చేయకుండా దేవుణ్ణి తిడతారు. ఇవన్నీ చేసి ఆ విషయాన్ని మనం అర్థం చేసుకొని తర్వాత దేవుణ్ణి మనం ప్రశ్నించేవారుగా ఉండాలి. అయితే మన జీవితంలో అనేక సందర్భాల్లో ఏం జరుగుతుందనంటే, ఇప్పుడు అందుకు యెహోవా నిశ్చయముగా నీకు మేలు చేయవలనని నిన్ను బలపరుస్తున్నానని చెప్పాడు కదా. చూడండి, కీడు కాలమున ఆపత్కాలమున, ఈ రెండు చూడండి, కీడు కాలము ఆపత్కాలము అంటే మన పరిస్థితులు ఈ కాలములో బాగుండవు. ఈ మనకు శ్రమలు రావడం, మన అనారోగ్య సమస్య సమస్యలు రావడం, అపవాది నుంచి పోరాడాలు, ఎక్కువ పోరాడాలి మనం అపవాదితో, అపవాది నుంచి ఎక్కువ ఇబ్బందులు, ఇవన్నీ కలుగుతుంటాయి. ఇది కీడు కాలం, ఆపత్కాలం మనకు. ఈ కీడు కాలములో నిన్ను బలపరిచేది ఎవరు? ఆయనే. ఈ మాట సెలవిస్తున్నది ఆయనే. కీడు కాలంలో నీ చేయి విడిచిపెట్టడు ఆయన. చూడండి, మీకు అన్ని డోర్స్ని క్లోజ్ చేస్తాడు. ఎటు సైడ్ నుంచి మీకు ఎటువంటి సహాయం కలగకుండా క్లోజ్ చేస్తాడు తప్పనిస్తే మీ మీ మిమ్మల్ని చెయ్యి విడవడు ఆయన. ఇది జ్ఞాపకం చేసుకోండి. చాలా మంది చెయ్యి విడిచిపెట్టారు, చెయ్యి విడిచిపెట్టారు అంటుంటారు. మీ చెయ్యి విడిచిపెట్టేవాడు కాదు ఆయన. మీకున్న ఆపర్చునిటీని తగ్గించేస్తాడు. మీకున్న ప్రతి ఒక్క సహకరింపుని తగ్గిస్తాడు. మీకున్న ప్రతి ఒక్క సానుకూలతని తగ్గిస్తాడు. మీకు ఈజీగా చేయాలనుకున్న ప్రతి పనిని తగ్గిస్తాడు, కష్టం చేస్తాడు దాన్ని. దాని నుంచి మనిషి ఏమవుతాడనంటే ఎటువంటి పరిస్థితుల్లో అయినా కూడా స్థిరంగా నిలబడగలిగిన ఒక స్ట్రాంగ్ క్యారెక్టర్ని బిల్డ్ చేస్తాడు దేవుడు మనకి.
ఆ స్ట్రాంగ్ క్యారెక్టర్ ఉన్న ప్రతి మనిషి కూడా అపవాదికి జంకడు, అపవాదిని అసలు పట్టించుకోడు, అపవాదిని చీడ పురుగు మాదిరి చూస్తాడు. ఇది దేవుని మోటో. అయితే ఇప్పుడు మనం గ్రహించాల్సింది ఏంటంటే కీడు కాలము, ఆపత్ కాలము దేవుని బిడ్డలుగా మనకు అలంకరణలు. ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. క్రైస్తవ్యంలో శ్రమలు అని అంటే అలంకరణ ఖచ్చితంగా ఉంటాయి. ఆ శ్రమల నుంచి మన క్యారెక్టర్ స్ట్రాంగ్గా బిల్డ్ అవుతుంది. ఈరోజు నేను అనొచ్చు, ఎవరైనా నువ్వు దేవుణ్ణి తోక పట్టుకుని తిరుగుతున్నావు, దేవుడు దేవుడు అని చెప్పి తిడుతున్నావు తిరుగుతున్నావు, దేవుడు నీకు వచ్చేది చేస్తాడు అనుకుంటున్నావు, దేవుడు నీ జీవితంలో అద్భుత కార్యాలు చేస్తాడు నువ్వు నమ్మి గుడ్డోడు మరి వెళ్తున్నావు అని అనుకోని అనుకునే వాళ్ళని అనుకోని ఒక రోజు ఒకరోజు ఖచ్చితంగా దేవుడిని ఆశీర్వదిస్తాడు. ఆ ఆశీర్వాదాన్ని చూసి వారు కూడా నీ దేవునిలోకి మారిపోతున్నారు. జ్ఞాపకం చేసుకుని పిల్లలారా, ఎవరితో మనకు ద్వేషం వద్దు, ఎవరితో మనకు కొట్లాట్లు, పోట్లాట్లు, గొడవలు, తగాదాలు ఇవన్నీ ఎవరితో మనకు వద్దు. మన క్యారెక్టర్ని స్ట్రాంగ్గా బిల్డ్ చేసుకునే దానికి దేవుడు నిత్యము మనకు సహాయం చేస్తూ మన జీవితంలో మనల్ని ముందుకు నడిపిస్తూ మనము ఆయన యందు మాత్రమే మన నమ్మకాన్ని ఉంచుకుంటూ ముందు కొనసాగిపోవాల్సిందిగా కోరుకుంటూ ఈ చిన్న వాక్యాన్ని ఆయన దీవించును గాక. మన కుటుంబాలందరికీ ఆయన తోడే ఉండి కాపాడి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల మహిమగల మా దేవుడా, మా రక్షక, విగ్రహములకు మేలును కనికరము చూపించే దేవుడా, అత్యున్నత సింహాసనం రాసి నిత్యం దేవతల చేత పరిశుద్ధుడు పరిశుద్ధులను పొగడబడు మహాదేవ మహాగణుడా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. ఆల్ఫా ఓమేగా నా దేవ, మన కాపాడే దేవ, నడిపించే దేవ, నీ సహాయాన్ని మాకు అనుగ్రహించే దేవ, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. జ్ఞాపకం చేసుకున్న తండ్రి నీ ప్రియ బిడ్డల ప్రియ కుటుంబాలను నా తండ్రి, అయినా ఈ రోజు నా తండ్రి అనేక కుటుంబాలు నా తండ్రి నాయన ఈ కీడు కాలంలో ఆపత్కాలంలో నా తండ్రి బిడ్డలు నా తండ్రి సతమతం అవుతున్నారు నా తండ్రి. నైనా నీవు నా తండ్రి వాళ్ళని బలపరుస్తావని నా తండ్రి నీవు సెలవిచ్చిన మాట రీతిగా నా తండ్రి వాళ్ళని జ్ఞాపకం చేసుకోమని వేడుకొంచున్నాం నా తండ్రి. మరొకసారి నా తండ్రి ఈ కీడు కాలంలో ఆపత్ కాలంలో నా తండ్రి అపవాది చేతిలోకి ఏ బిడ్డని కూడా నా తండ్రి నాయన వదిలివేయకుండా నా తండ్రి ప్రతి ఒక్క బిడ్డని నా తండ్రి నాయన రక్షించి నీ సహాయాన్ని అనుగ్రహించమని వేడుకొంచున్నాం నా తండ్రి. క్రీస్తు పరిచర్య ఛానల్లో కూడా నా తండ్రి అనేక మంది వారి వారి ప్రార్థన అవసరాలు మాకు తెలియజేస్తుండగా ప్రతి ఒక్క ప్రార్థన అవసరతను మేము మానక తప్పక ప్రార్థిస్తూ మీ పాదాలు చెందుతున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరికి నా తండ్రి జవాబుని కృపని అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. అనారోగ్యంగా ఉన్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి, ఆర్థికంగా బలహీనంగా ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, దూరదేశాల్లో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ఏ దిక్కు లేక నీవే దిక్కు అని ప్రభువాన్ని మొరపెట్టుకొని ప్రార్థిస్తున్న ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరును ఆశీర్వదించి కాపాడి బలపరచమని వేడుకుంటున్నాం నా తండ్రి. అదేవిధంగా నా తండ్రి ఎవరైతే నా తండ్రి నాయన నిన్ను తెలుసుకో నా తండ్రి, నూతనముగా నా తండ్రి నిన్ను ఎరిగి నా తండ్రి నైనా నీ ఒక ప్రతి ఒక్క విషయములో శ్రమ దినాల్లో, ఓర్పు దినాల్లో, సంతోషకరమైన దినాల్లో, ఆశీర్వాదవంతమైన దినాల్లో నా తండ్రి ఓర్పు కలిగి జీవిస్తున్న ప్రతి బిడ్డను కూడా ఆశీర్వదించి మన నిండాలుగా నీ శక్తిని అనుగ్రహించమని వేడుకుంటూ మరొకసారి నా తండ్రి అక్కడ సమయం కనుక ఆలస్యమైనట్లయితే మేమందరం దగ్గర చేరి నిన్ను ఆరాధించుకునే భాగ్యం మాకు ప్రసాదించమని వేడుకుంటూ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామములో అడిగి వేడుకుని పొందుకుంటున్నాం మా తండ్రి. ఆమేన్. Praise Lord. May God bless you all.